ఈరోజు ఎటపాక మండలం పట్టుచీర గ్రామంలో మరి ఆదివాసీలతోటి ఆదివాసీ సంక్షేమ పరిషత్ సమావేశం అవటం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే, మరి ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ కట్టినటువంటి అక్రమ నిర్మాణాలు మరి కూల్చివేయాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఎంతో ఉద్యమం చేస్తుంది. ప్రతి గ్రామంలో కూడా ఆదివాసుల్ని చైతన్యం చేసి వాళ్ళకి ఆదివాసీ హక్కులు తెలియజేస్తూ ముందుకెళ్ళటం జరుగుతుంది. ఈ క్రమంలో అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిని నశించాలని కోరుతూ, అధికారులు తక్షణమే ఏజెన్సీ ప్రాంతంలో, ఆదివాసీ ప్రాంతంలో ఉన్న అక్రమ కట్టడాలు కూల్చివేయాలని, 1 ఆఫ్ 70 చట్టాన్ని డిమాండ్ చేయాలని మేము కోరుతూ ప్రతి గ్రామంలో కూడా చైతన్య కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు పట్టుచీర కార్యక్రమానికి రావటం జరిగింది. మరి ఈరోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్తు మండల అధ్యక్షుడు కల్లం సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి అధికారులారా, జిల్లా కలెక్టర్ గారికి, ఐటీడీఏ పీఓలకి, సబ్ కలెక్టర్కి మేము తెలియజేసేది ఏంటంటే, ఏదైతే మీరు హైకోర్టు న్యాయస్థానం ఇచ్చినట్టు ఆదేశాల ప్రకారం అక్రమ కట్టడాలు కూల్చలేదో మేము ప్రజా పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై జై ఆదివాసీ!